ఈ మూడు పంచాయతీల్లో జనాల్ని ఇలాగ నానా మాము చేసి గోదాట్లో కలిపేశారండి మమ్మల్ని.
ప్యాకేజీ సగం ఇచ్చారండి, సగం ఇవ్వలేదండి.
ప్రాజెక్టు వల్ల కిందోళ్ళకి అభివృద్ధి ఉంటే ఉండొచ్చు, కానీ లోకల్ వాళ్ళకి లేదు.
పోలవరం ఊరికి ఉపయోగం ఏముండదండి.
గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది.
హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను పోలవరం గ్రామంలో ఉన్నా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇక్కడ కడుతున్న ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా పిలుస్తారు. ఎందుకంటే ఇది పూర్తయితే కొన్ని లక్షల ఎకరాల భూమి సాగులోకి వస్తుంది. అలాగే సుదూర ప్రాంతాలకు త్రాగునీటిని అందించవచ్చు. ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎంతో విలువైన కరెంటుని జనరేట్ చేయొచ్చు. అందుకనే ఎప్పుడు ఇది పూర్తవుతుందని చెప్పి రాష్ట్రం మొత్తం ఎంతో ఆశగా ఎదురు చూస్తుంది. అయితే ఇంతకీ పోలవరం గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు? ఈ ప్రాజెక్టు వల్ల తమ జీవితాలపై ఎలాంటి ప్రభావం పడింది? ప్రభుత్వం ఇచ్చిన RandR Package అంటే పునరావాస ప్యాకేజ్ సక్రమంగా అందుతుందా లేదా? వాళ్ళ జీవనోపాధి, వృత్తి వ్యాపారాలు ఎలా ఉన్నాయి? వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చే
నేను ఒక నిర్వాసితుడినండి. మాకు మా మూడు పంచాయతీల్లో 19 గ్రామాలండి. 19 గ్రామాలని లేచి వచ్చేసినాయి. ఎవరో YS jagan హయాంలో అతను లేపకుండానే మొత్తం అడ్డగట్టేసారండి. ఇక్కడ అడ్డగట్టేసేస్తే మేము లేచిపోవాల్సిన పరిస్థితి, నీళ్ళు నిలబడిపోయినాయండి, గ్రామాలు మునిగిపోయినాయి. గ్రామాలు మునిగిపోతే మాకు తట్టా బుట్ట నెత్తి మీద పెట్టుకొని కొంతమంది అయితే ఇలాగ కొండల మించి ఒక్కొక్క ట్రాక్టర్కి 8,000 కట్టించుకొని రావాల్సి వచ్చింది పరిస్థితి అండి. వచ్చిన తర్వాత నేను నా ఆధ్వర్యంలో ఇక్కడ గట్టు మీద 46 రోజులు నిరాహార దీక్ష చేసామండి డబ్బుల కోసం. మాకు RandR Package వేయలేదు. నాన్ ట్రైబ్స్కి, ట్రైబ్స్ కొంతమంది వేసారు, కొంతమంది ఈ రోజు వరకు డెత్లు ఉన్నాయండి. ఎవరన్నా భర్త చనిపోతే భార్యకి ఇవ్వాలని జీవోలో ఉందండి. ఆ భార్య కూడా ఈ రోజు వరకు 250 మంది ఉన్నారండి మూడు పంచాయతీల్లో. వాళ్ళకి ఇంతవరకు డబ్బులు వేయలేదండి. ఆ ప్రభుత్వంలో వేయలేదు, ఈ ప్రభుత్వంలో వేయలేదు. నేను 46 రోజులు పోరాడిన తర్వాత అప్పుడు ఈ జగన్ గారు ఇక్కడ చెప్పి RandR Package non ట్రైబ్స్కి డబ్బులు వేయించాడండి. ఈ రోజు నాటికి మిగిలిన బ్యాలెన్స్ వేయలేదు. ఇక ఇక్కడ 19 గ్రామాలు లేచిపోయి వచ్చేసాం మేము బయటికి. బుటాయిగూడెంలో పంచాయతీలో ఉన్నారు, ఇటు జీలుగుమిల్లి మండలంలో ఉన్నారు, పోలవరం మండలంలో కొంతమంది ఉన్నారండి. మేజర్గా వెళ్ళిపోయిన వాళ్ళు బుటాయిగూడెం మండలం, జీలుగుమిల్లి మండలం, ఈ రెండు మండలాలకు వెళ్ళిపోయారండి ఎక్కువ. ట్రైబ్స్, నాన్ ట్రైబ్స్ కూడా కొంతమందికి ఇక్కడ ఇచ్చారు, కొంతమందికి ఏమో జంగారెడ్డిగూడెం మండలం తాడువాయిలో ఇచ్చారండి. అక్కడ కూడా పెద్ద రాజకీయమే చేశారండి. తాడువాయి నుంచి తీసుకెళ్ళి సలవరిగూడెంలో పెట్టారండి నాన్ ట్రైబ్ని. ఇలా రకరకాలుగా చేశారు. మేమేమో చెదిరిపోయి, ఇదిగో నేను ఇక్కడే పోలవరంలోనే కట్టుకున్నానండి ఇల్లు. నేను అది కొండ్రగూడ పంచాయతీ వాడపల్లి గ్రామం అండి, అదే జరిగింది.
పోలవరం ఈ ముంపు గ్రామంలో రాదు.
పోలవరం ముంపు గ్రామంలో రాదండి.
అసలు RandR package ఎంత అండి? ఎంత ఇవ్వాలి?
RandR package ట్రైబుల్కి 7,11,000, నాన్ ట్రైబుల్కి 6,30,000. ఈ వ్యత్యాసం వచ్చిందండి ట్రైబ్కి నాన్ ట్రైబ్కి. తర్వాత ఈ జగన్ గారు వచ్చిన తర్వాత ముందు లేచిపోయిన గ్రామాలు ఉన్నాయి కదా, మా నాన్నగారు హయాంలో, రాజశేఖర రెడ్డి గారు హయాంలో లేచిపోయినండి.
ఎన్ని గ్రామాలు అండి అవి?
అప్పుడు 7 గ్రామాలు లేచినాయండి. ఇక్కడేనండి ఆ 7 గ్రామాలు. ఈ 7 గ్రామాలకి 3 లక్షలు ఇస్తానన్నారు జగన్ గారు. ఆ 3 లక్షలు కూడా రూపాయి ఇవ్వలేదు ఇంతవరకు. అది అసలు లేనే లేదు. ఏదో జీవో అయ్యిందన్నారు, ఆ జీవో కూడా ఇంతవరకు రాలేదు. జరిగిన సిచ్యువేషన్ అదండి. తర్వాత ఈ ట్రైబు నాన్ ట్రైబులు కూడా వెళ్ళిన వాళ్ళందరూ అయిపోయి ఏమంటే ముంపు గ్రామాలు ఇంక పైన ఏం లేవండి, మొత్తం అంతా మొత్తం అప్పుడు 7 గ్రామాలు ఇక్కడండి.
ఇప్పుడు ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ముంపు గ్రామాలు? అప్పుడు 7 అన్నారు కదా.
ఈ ఫస్ట్ స్టార్టింగ్లో 7 గ్రామాలండి. 7 గ్రామాలలో ముందు వచ్చేసారు, చంద్రబాబు నాయుడు టైంలో వచ్చేసారు, లేపేశారు. అవి జగన్ గారు వచ్చిన తర్వాత ఆయన లేపకుండానే అడ్డగట్టి వేసారండి ఇక్కడ. ఇది కాపరా డ్యాము. కాపరా డ్యామును పూర్తి చేసేటప్పటికి ఈ మొత్తం అందరూ మునిగిపోతే గ్రామాల్లో నీళ్ళు వచ్చేసిందండి.
వచ్చేసి వచ్చింది. ఈ ఎన్ని గ్రామాలు అండి?
పెరిగిపోయింది.
19 గ్రామాలు.
ఈ 19 గ్రామాలు.
19 గ్రామాలు లేచి మేము ఆ ఇంతలో మేమే వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు వేయలేదు, ఆరండ పాక వేయలేదు.
RandR package. అసలు RandR ప్యాకేజ్లోకి వస్తాయా ఈ గ్రామాలు? ఈ 19 గ్రామాలు ఏవో చెప్పారు మీరు, వస్తాయి ఇవి కూడా.
ఆరండగా వస్తుందండి. అది నేను చెప్పమంటే చెప్తాను కూడా.
జీవో ఉంది. చెప్పండి చెప్పండి చెప్పండి.
కోండ్రుకోట పంచాయతీలను కోండ్రుకోట, వాడపల్లి, మాదాపురం, కొత్తూరు, కొత్త మామిడిగొంది, తెల్లవరం, పెద్దూరు, గాజులగొంది అండి. అక్కడ ఆ పంచాయతీ కోండ్రుకోట పంచాయతీ. ఇక్కడ తూటుగుంట పంచాయతీకి వస్తే తూటుగుంట, ఎర్రవరం, సరుగుడు, పల్లపూరు, పైడేకల మామిడి అండి అక్కడ. ఇక కొరుడూరు పంచాయతీకి వస్తే కొరుడూరు, శర్వాక, శివగిరి, సీడూరు, టేకూరు ఏమండి, తెల్లదెబ్బలు ఒకటి. ఇవేమో కొరుడూరు పంచాయతీ అండి.
ప్యాకేజీ సగం ఇచ్చారండి, సగం ఇవ్వలేదండి అయ్యా.
ఎంత ఇవ్వాలి అసలు?
నాకండి అయ్యా ఒక 20 లక్షల దాకా వస్తుందండి అయ్యా.
ఎలా?
ఇద్దరు అమ్మాయిలు అండి అయ్యా, ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలకి ఇల్లు కట్టాలి సార్, నాకు కట్టాలండి అయ్యా. అయితే ఒక అతను ప్యాకేజీ ఇవ్వాలని వస్తే ప్రతి వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నాడు అన్నయ్య.
అధికారి.
ఒక అధికారి, నేను పీడీపీ నాయకుడిని, నాకు ఇంత ఇస్తేనే మీకు పని అవుద్దని చాలామంది దగ్గర లంచం తీసుకున్నాడు అన్నయ్య.
ఎప్పుడండి అది?
అప్పుడే మామూలుగా ఖాళీ చేసేటప్పుడు,
ఏ సంవత్సరం ఐడియా ఉంది? 2000 అంటే ఈ టైంలోనే అంతకు ముందా అని?
ఖాళీ చేసినప్పుడు ఏ సంవత్సరం నాకు తెలియదు, ఈయన పరిపాలన 7 సంవత్సరాలు సార్.
ఎన్ని? 7 సంవత్సరాల క్రితం.
7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. 7 సంవత్సరాలు మరి తిరుగుతూనే ఉన్నాం అన్నయ్య. మొన్నటి వరకు కూడా పైడిపక్కలనే ఉన్నాం అన్నయ్య. మొన్న బిడ్డకే ఆ 4 కుటుంబాలు 4 కుటుంబాలు అని మొత్తం అందరూ తెలుసు కదండి. ఆ 4 కుటుంబాల వాళ్ళు మేమేనండి అక్కడ.
పైడిపాకలో మొత్తం 7 సంవత్సరాలు కూడా మేము అక్కడే ఉండిపోయి ఉన్నాయి. గోదావరి వస్తుంటే పైకి వెళ్తుంటే మళ్ళీ వస్తుంటే దిగుతుంటే కొండ దిగుతుంటే ఇల్లు పడిపోయినా కానీ టెంట్లు ఇప్పుడు ఇంకా అక్కడే వేసుకునే ఉన్నా ఉన్నాయి. మొన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు కలిసి ముంగటేటన్నాయా, పెద్ద బెడ్ వస్తుంది అబ్బాయి, మీరు అక్కడ ఉంటే ఇల్లు లేదు, వచ్చేయండి మీ సమస్యలు తీరుతామని తీసుకొచ్చి ఎలిగేషన్ క్వార్టర్స్లో పెట్టారు బాబు.
ఎక్కడది?
ఇక్కడండి ఎలిగేషన్ క్వార్టర్స్లో పెట్టి మేము తిరుగుతూనే ఉన్నామండి. లోకాయుక్తకేసామండి కోర్టుకి, లోకాయుక్త తీర్పు ఇచ్చేసిందండి.
ఏమని?
వాళ్ళకి ఇచ్చే వచ్చిన ప్యాకేజ్ ఇచ్చేయండి. ఒక అమ్మాయికి పెళ్ళయింది, ఒక అమ్మాయి పెళ్ళైన మామూలుగా అమ్మాయిని ఆఫ్ చేసేసి కరవా ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళకి అర్జెంటుగా చంద్రన్ కాలనీలో అయితే మామూలుగా 15 సెంట్ల తలం పురమాయించారు కాబట్టి ఆ 15 సెంట్ల తలంలో ఇల్లు కట్టండి వాళ్ళకి. వాళ్ళ డిమాండ్ లెవెల్ జాతరలో ఇల్లు కట్టేసి వాళ్ళకి రావాల్సిన ప్యాకేజ్ ఇచ్చేస్తే గొడవలే ఉండవని చెప్పారు సార్ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు.
ఇచ్చారా? ఇచ్చారు మరి డబ్బులు?
ఇవ్వలేదు సార్. అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాం.
ఇది ఎంతకాలం అయింది ఈ తీర్పిచ్చి?
ఏదండి?
లోకాయుక్త తీర్పిచ్చి.
లోకాయుక్త తీర్పిచ్చి ఇది అప్పుడే 4 నెలలు వచ్చేసింది సార్.
మరి ఇంకా రాలే అయితే?
ఇంకా రాలేదు. అయితే ఎంఆర్ఓకి, ఆర్డీకి, కలెక్టర్కి కూడా ఇచ్చారండి. ఇస్తే మేము ఇచ్చేస్తాం, పండు లేదని చెప్పారండి. జగన్ బాబు గారు పరిపాలన అసలు పట్టించుకునే లేదండి. అసలు ప్రాజెక్ట్ మీద పడలేదు ఆయన. ఒకనాడు కూడా ప్రాజెక్ట్ మీదగా రాలేదు. ఒకసారి వచ్చాడండి. ఒకసారి వచ్చినప్పుడు మేము కలిసామండి. వీళ్ళ 20 రోజుల్లో ఖాళీ చేసామని జగన్ గారు చెప్పాడండి. డైరెక్ట్గా మాట్లాడామండి జగన్ గారితో. ఆ మామూలుగా 5 సంవత్సరాలు అయిపోయింది కానీ మమ్మల్ని అసలు పట్టించుకుని నాదురే లేడండి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ లెటర్ పెట్టామండి. ఈ పేరు కన్నా ఈ ప్రభుత్వంలో అవుద్దని మేము దేవుడిని కోరుతున్నాం అండి.
ఇల్లేనా స్థలం కూడా ఏమైనా పోయింది?
మాయండి.
అంటే పొలం లాంటిది ఏదైనా?
పొలాలు గట్రా ఏం లేవండి, అంత లేబరే కదండి.
ఓన్లీ స్థలం, ఇంటి స్థలం పోయింది.
ఓ పెంకులోగిలి, ఓ తాటగిల్లు అండి.
పోయాయి.
వాటికి నట్టపరం కూడా ఇచ్చారండి.
నష్టపరిహారం ఎంత వచ్చింది?
3 లక్షలు మాత్రం వచ్చింది, తక్కువగా 2 లక్షల చిల్లర ఇచ్చారు సార్. 2,80,000 ఇచ్చారండి.
ఇంకెంత రావాలి?
ఇంకొక ఇంటికంటే మామూలుగా 55,000 ఇచ్చారండి తాటేకి ఇంటికండి.
ఇంకెంత రావాలి అసలు?
మాకు ఇంకా అన్నయ్య, మాకు ఇంకా దగ్గర 20 లక్షలు రావాలండి.
రావాలి, 20 లక్షలు రావాలి.
రావాలండి.
అంతేమని చెప్పిందా కోర్టు? కోర్టు అంతేమని చెప్పిందా?
కోర్టే కదండి తీర్పిచ్చిందండి.
20 లక్షలు
ఒక అమ్మాయి ప్యాకేజీ తీసేసి, అదే అమ్మాయి పెళ్ళి అయిపోయింది కాబట్టి తీసేసి కన్వా బ్యాలెన్స్ ఇమ్మని చెప్పింది సార్. అయితే అమ్మాయి బ్యాలెన్స్ ఒక అమ్మాయికి అయితే మామూలుగా 5,83,000 ఉన్నాయి. పెద్ద అమ్మాయికి పెళ్ళి అయిపోయిందని 5,83,000 తీసేశారండి. 18 లక్షల్లో మామూలుగా 5,80,000 తీసేసుకుని కన్వ ఇస్తారు సార్.
ఏం చేస్తున్నారు మరి బతకడానికి?
బతకడానికి కూలి పని చేస్తున్నాం అన్నయ్య. ఒక చంద్రరావు గారి దగ్గర, ఒక కాపుల దగ్గర నేను మామూలుగా అసిస్టెంట్ కింద ఏదో పొట్ట వేసుకుంటా దారి లేక ఇక్కడ పడి ఉంటున్నానండి.
Polavaram project వల్ల పోలవరానికి నష్టమే కానీ లాభం లేదు.
ఏమండి?
ఇక్కడ వ్యాపారాలు లేవు. జనం పైన 27 గ్రామాలు ఉండి ఆ 27 గ్రామాలు జనం అందరూ అలా బుట్టాయిగూడెం, టేకూరు, బుట్టాయిగూడెం, జంగారెడ్డి ఆ సైడ్కి వెళ్ళిపోయారు.
ఇక్కడ పోయే వాళ్ళకి వ్యాపారాలు లేవు. పోలవరం అంతా మామూలుగా శ్మశానంలో తయారయ్యింది.
ఇంతకుముందు ఎలా ఉండేదండి?
ఇంతకుముందు బ్రహ్మాండం 3 పూలు 6 కాయలు చెప్పులు కుట్టుకున్నాడు బోల్డు పని ఉండేదండి. చిల్లర చిల్లర వ్యాపారం చేసుకున్నాడు బోల్డు పని ఉండేది. ఇవాళ కిరాణా కొట్లు కానీ సైకిల్ షాప్ వాళ్ళు కానీ కూరగాయలు వ్యాపారం ఏమీ లేదండి.
ఎందుకండి?
జనం అందరూ వెళ్ళిపోయారు కదండి.
అంటే ఊరు వదిలి వెళ్ళిపోయారా?
ఊళ్ళన్నీ పునరావాస కేంద్రానికి వెళ్ళిపోయారు.
RR package ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారండి?
బుట్టాయిగూడెం అండి, జీలుగుమిల్లి, రెడ్డి గణపురం, ఇలా.
సార్ మీ పేరు?
జల్లేపల్లి వెంకట నరసింహారావు.
ఎవరండి?
పోలవరం.
ఏంటి సార్ ప్రాజెక్ట్ గురించి అసలు ఏమనుకుంటున్నారు మీ ఊరు వాళ్ళు?
పోలవరంలో ప్రాజెక్ట్ అన్నదే జాతీయ ప్రాజెక్టు, అందరికీ సంతోషకరమైన విషయమే. కానీ పోలవరానికి మాత్రం చాలా లాసు.
ఎలా?
ఎందుచేతనంటే ఇక్కడున్న సన్నకారు చిన్నకారు రైతులు ఏజెన్సీ వెళ్ళి ఏజెన్సీలో పొలాలు తీసుకుని పొలాలు పండించేవారు. ఏజెన్సీ జనాలు కూడా అక్కడున్న పంట పొలాలకి వాటికి లాస్ పోయారు. అంత జనం తక్కువగా ఈ వెస్ట్ గోదావరిలోనే 26 గ్రామాల ప్రజలు నీళ్లు నిప్పులు లేకుండా, వాళ్ళకి సరైన సౌకర్యం లేకుండా ప్రత్యేకంగా బయటికి తోలేశారు. త్యాగం చేశారు. త్యాగం చేసిన వాళ్ళకే వాళ్ళకి ప్రతిఫలం చూపించాలి.
ఇచ్చారుగా, ఇల్లు కట్టించారుగా.
ఇల్లు కట్టించారు అన్నారు అంతే. ఒకళ్ళకి కట్టించి ఈ 10 మందికి అలా చూపించారు. అవి కూడా మరుగుదొడ్లు లేవు. ముఖ్యమైనది ఏంటంటే శ్మశానం. శ్మశానం వాటి లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రతి గ్రామం కూడా. బయటికి వెళ్ళిన గ్రామాల్లో శ్మశాన వాటికి లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దూడలు కట్టుకునే స్థలాలు లేవు. ఇప్పుడు ఏజెన్సీ గ్రామాలు అంటే రైతులే కదండి. ఆ రైతుకి 4 ఆవులు ఉంటాయి, 4 గేదెలు ఉంటాయి, 4 మేకలు ఉంటాయి. ఈ ప్రత్యేకంగా వీటి గురించి వాళ్ళకు కూడా సౌకర్యం కలగాలి. ఆ సౌకర్యం లేకుండా పోయింది. పనిలోకి వెళ్తాకే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడో పెట్టారు. పనిలోకి వెళ్తాకే ఎవరికేకెత్తారండి? అక్కడ జనం బోల్డు జనం ఉంటారు. వాళ్ళకే పనులు పూర్తిగా అవగాహన లేకుండా ఉంది. వ్యవసాయం భూములు అంటారా, వాళ్ళకి ఇవ్వాల్సిన భూములు కొంతమంది ఈ పొలం ఊరేమో ఇక్కడ ఉంది, ఎల్లంటిపేటకాడ ఊరు ఇచ్చారు, కోండ్రుకోట, ఈ కొత్తూరు గిత్తూరు ఇవన్నీ. వాళ్ళకి పొలాలు ఎక్కడ ఇచ్చారు? జీలుమెల్లి, బుట్టాయిగూడెం అవతలు ఇచ్చారు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేయాలి, వాళ్ళకి ఇబ్బంది కదండి. అలాగా నష్టం అంటూ నేషనల్ ప్రాజెక్ట్ కాబట్టి కొంతమందికి నష్టం జరిగిద్ది, లక్షల మందికి ఏమో ఉపయోగం కలిగిద్ది.
ఇప్పుడు కట్టిన తర్వాత ఏమైనా ఊరికి ఉపయోగం ఉంటుందా?
ఊరికి ఉపయోగం, పోలవరం ఊరికి ఉపయోగం ఏముండదండి. పోలవరం ఉపయోగం ఉండదు. మేము ఖాళీ లేకుండా వ్యాపారాలు చేసుకునేవాళ్ళం ఈ లైన్లోని. ఏంటంటే ఏజెన్సీ గ్రామాలు ఈస్ట్ వెస్ట్ జనాలు ఇక్కడ సినిమాలు ఉన్నాయి, మండల ఆఫీస్ ఉంది, రెవెన్యూ ఆఫీస్ ఉంది. ఈ జనాలు పై జనాలంతా ఇక్కడికి వచ్చేవారు. మేము కూడా ఓ రూపాయి సంపాదించుకుంటాకే ఏదో అమ్ముకునేవాళ్ళం, తినేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మొత్తం పోలవరం, ఎంటైర్ పోలవరం అలా కిందకి వెళ్తే శ్మశానంలాగే కనపడుతుంది.
ఇక్కడ వ్యాపారాలు పోని జీవనోపాధి పోలవరం ప్యాకేజీ ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకి లాసే, పోలవరంలో నివసిస్తున్న వాళ్ళకి వ్యాపారాలు లేవు. బళ్ళు బాగు చేసుకునే వాళ్ళు బళ్ళు లేవు, సైకిల్ బాగు చేసుకునే వాళ్ళు సైకిల్ పనులు లేవు, కిరాణా షాపులు లేవు, బట్టల షాపులు మొత్తం అన్నీ కూడా అన్నీ లాసులోనే నడుస్తున్నాయి. జనాభా లేక ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళకి పనులు లేవు. ఎవరో ఇక్కడ లోకల్లో ఉన్నవాడికి సేఫ్టీ లేడు, ఇక్కడి నుంచి బయట నుంచి కదిలినోడికి కూడా సేఫ్టీ లేదు. వాడి జీవనోపాధి ఎవరికీ లేదు. గవర్నమెంట్ ప్రస్తుతం మనం ఏ అయితే వాగ్దానాలు చేసామో వాళ్ళందరికీ అవన్నీ చూపించాలి, వైద్యం మెరుగైన వైద్యం చూపించాలి, రోడ్లు సౌకర్యం చూపించాలి, ఇక్కడి నుంచి ఖాళీ చేసిన వాళ్ళందరికీ కూడా పని కల్పించాలి. ఈ పోలవరంలో రైతులు కానీ రైతు కూలీలు కానీ భూమి లేదు. ఇక్కడ ప్రాజెక్ట్ కాలువలు తవ్వేశారు. ఆ పక్కన ఏజెన్సీ ఒక 4000 5000 ఎకరాల భూమి ఖాళీ చేశారు. ఓ పక్కన గోదావరి, ఓ పక్కన అడవులు. భూమి తక్కువ పోలవరం మండలంలోని వ్యవసాయం చేసుకుంటానికి భూమి లేదు, కూలీలకు పని లేదు. ఎలాగైతే ప్యాకేజీ ఖాళీ చేసిన వాళ్ళకి ఎంతెంత ప్యాకేజీ ఇచ్చారో అది ఇక్కడ రైతు కూలీలకు కానీ కూలీలకు కానీ గవర్నమెంట్ సహకరించి వాళ్ళని కూడా ఆదుకోవాలని మా డిమాండ్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈరోజు ఒకప్పుడు పోలవరం నగరం దేదీప్యమానంగా వెలుగొందిన పోలవరం నగరం ఇప్పుడు అంధకారం ఆవహించిందండి. చీకట్లోకి నెట్టబడింది. పోలవరం ప్రాజెక్టు పేరు చెప్పి పైనున్న నిర్వాసిత గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని మిగతా మండలాలకు తరలించడంతో పోలవరంలో అన్ని రకాల వ్యాపారాలు పూర్తిగాను ఇదైపోయాయి. అంటే పోలవరం ప్రాజెక్టు వస్తే ఒక దేదీప్యమానంగా వెలుగొందుతుందని చెప్పిన పోలవరం ప్రజలకు నిరాశ ఎదురైంది.